హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతులకైతే రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మనం చూసుకోవచ్చు, నిన్నటి వరకు అయితే రైతు బంధు అయితే 3 ఎకరాల వరకు అయితే జమ అయిపోయింది. సో ఇంకా మిగిలిన ఉన్న 3 నుంచి 4, 4 నుంచి 5, 5 నుంచి 10 ఎకరాల వరకు సో రైతు బంధు ఎప్పుడు పడుతుంది, అలాగే వీళ్ళకి ఇంకా ఎంత టైం తీసుకుంటారు, ఇంకా ఏ జిల్లాల వారి వారికి జమ అయితే చేస్తారు, ఇంకా ఏ పద్ధతిలో జమ అయితే చేస్తారని అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి రైతు బంధు గురించి అయితే పూర్తి సమాచారం ఇస్తాను. సో మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసుకొని ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో మనం చూసుకోవచ్చు, ఇప్పటికే రాష్ట్రంలో సో <clears throat> 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. సో ఇంకా మిగిలి ఉంది 3 నుంచి 4, 4 నుంచి 5 ఎకరాల వరకు. సో ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు తెలిపారు, జనవరి చివరిలోగా అయితే 5 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ చేస్తానని తెలిపారు. కానీ జనవరి అయిపోయింది, ఫిబ్రవరిలో కూడా ఎంటర్ అయిపోయాం, కానీ ఇంకా రైతు బంధు అయితే జమ అయితే కాలేదు. సో నిన్న జరిగిన బడ్జెట్ మీటింగ్లో అయితే రైతు బంధు గురించి అయితే ప్రస్తావన అయితే రావడం జరిగింది. సో మనం చూసుకోవచ్చు, ఇక్కడ రైతు బంధు ఇంకా మరో 2 గ్యారంటీలు అయితే అదనంగా యాడ్ చేస్తానని అయితే తెలిపారు. సో ఇక్కడ చూసుకోవచ్చు మనం, మరో 2 గ్యారంటీలు అమలు చేద్దామని అయితే నిన్న బడ్జెట్ మీటింగ్లో అయితే తెలియజేశారు. సో రైతు బంధు అయితే జమ అయితే కానుంది, రైతులందరూ కాస్త వేచి ఉండాలనేది అయితే సూచించారు. సో <clears throat> ఇప్పటికే రాష్ట్రంలో 65 లక్షల మంది రైతులు ఉండగా 48 లక్షల మంది రైతులకైతే రైతు బంధు అయితే జమ అయిపోయింది. సో ఇంకా మిగిలి ఉన్నవారు కేవలం 15 లక్షల మంది మాత్రమే. సో వీళ్ళకి వచ్చేసి రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో ఇప్పటికే బడ్జెట్ కింద 7,000 కోట్లు అయితే రైతు బంధుకి అయితే జమ అయితే కానున్నాయి. సో అందులో 4,000 కోట్లు ఆల్రెడీ జమ అయిపోయాయి, విడుదల కూడా అయిపోయాయి. సో ఇంకా 3,000 కోట్లు అయితే జమ అయితే కానున్నాయి. సో రేపు అయితే నిధులు అయితే విడుదలైతే చేస్తారు. సో ఇవాళ కూడా రైతు బంధు అయితే కొంతమందికి అయితే అందిందని సూచన కూడా వచ్చింది. సో సమాచారం కూడా తెలిసిపోయింది కొంతమందికి అయితే అందిందని. సో ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లు కూడా కామెంట్ చేశారు. సో చాలా మందికి అయితే రైతు బంధు అయితే అందలేదని అయితే కామెంట్ చేశారు. సో ఇక్కడ వచ్చేసి అయితే రేపటి నుంచి అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో మనం చూసుకోవచ్చు ఇక్కడ ఫిబ్రవరిలోగా రైతు బంధు పూర్తి. సో రైతు బంధు కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులకు అయితే త్వరలోనైతే ఊరట లభించనుంది. సో వీళ్ళకైతే ఫిబ్రవరి మొదటి వారంలో అయితే రైతు బంధు అయితే అందరికీ 5 ఎకరాల వరకు అయితే జమ అయితే అయిపోతుందని అయితే తెలిపారు. సో మీరైతే ఇంకొక 4 రోజులు అయితే వేచి ఉండగలరు. సో 5 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో అందరికీ రైతు బంధు అయితే అందుతుంది. ఇంకా 5 నుంచి 10 ఎకరాల వరకు అయితే వాళ్ళకు కూడా రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో వీళ్ళకి వచ్చేసి ఫిబ్రవరి రెండో వారం నుంచి అయితే వీళ్ళకైతే విడత అయితే స్టార్ట్ కాబోతుంది. సో వీళ్ళకు కూడా విడత ప్రక్రియలోనే జిల్లాల వారీగా అయితే రైతు బంధు అయితే జమ చేస్తారు. వీళ్ళకు కూడా అయితే చాలా లేట్ అయితే పడుతుంది. సో వీళ్ళకి బడ్జెట్ వీళ్ళకి కూడా తెలియజేశారు. బడ్జెట్లో వీళ్ళకి కూడా రైతు బంధు అయితే 10 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే అందుతుందని. సో <clears throat> మనం చూసుకోవచ్చు ఇక్కడ ఆల్రెడీ 48 లక్షల మందికి అయితే రైతు బంధు అయింది. ఇంకా కేవలం 15 లక్షల మంది మాత్రమే ఉన్నారు. సో వీళ్ళకైతే రేపు వచ్చేసి 3 నుంచి 4 ఎకరాల వరకు అయితే కన్ఫామ్గా రైతు బంధు అయితే అందుతుంది. సో మీరు వచ్చేసి చేయాల్సిందల్లా, సో మీరైతే మీ బ్యాంక్ ఖాతాను దగ్గరలో పెట్టుకొని రైతు బంధు గురించి వచ్చిందా లేదంటే మీ బ్యాంక్ ఖాతాను అయితే తరచుగా చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలా మందికి అయితే నోటిఫికేషన్ అయితే వస్తలేదు. సో మీకైతే రేపు అయితే రైతు బంధు అయితే ఎట్టకేలకైతే రైతు బంధు అయితే పడుతుంది. సో ఇంకా ఎవరికైతే రైతు బంధు అందలేదు, ఒకసారి అయితే మీరైతే మన కామెంట్ అయితే చేయండి. మన సబ్స్క్రైబ్లు మరియు మన రైతులైతే తెలుసుకుంటారు. సో రైతు బంధు జమ అవుతుందో జమ కావట్లేదో మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో అయితే కామెంట్లో తెలియజేయండి. సో దానివల్ల మా అందరికీ తెలుస్తుంది రైతు బంధు పడుతుందో పడట్లేదు అని. సో చాలా మందికి అయితే రైతు బంధు జమ అయినా కూడా నోటిఫికేషన్ అయితే వస్తలేదు. మీరైతే బ్యాంక్ ఖాతాను దగ్గర పెట్టుకొని చూస్తూ ఉండండి. సో రైతు బంధు జమ అవుతుంది. సో రేపు అయితే కన్ఫామ్గా 3 నుంచి 4 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోతుంది. సో ఇంకా చూసుకోవచ్చు మనం. సో రైతు బంధు జమ అయినట్టు కొంతమందికి నోటిఫికేషన్ వచ్చి బ్యాంకులో అంట అమౌంట్ అయితే చూపిస్తలేదంట. సో ఇది వచ్చేసి రుణమాఫీ ఉన్న అకౌంట్కి రైతు బంధు అకౌంట్ లింక్ అయినప్పుడు మాత్రమే ఇలా జరుగుతుంది. సో వీళ్ళకి వచ్చేసి అకౌంట్లో హోల్డ్లో ఉండడం వల్ల రైతు బంధు జమ అయినా చూపిస్తలేదు. సో మీరైతే ఎటువంటి కంగారు చెందకండి. మీరైతే బ్యాంకు పోతే వాళ్ళు చెప్తారు రైతు బంధు జమ అయిందో జమ కాలేదో. సో మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి ఆ అకౌంట్ని. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. So thank you for watching. జై హింద్.